Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో పెన్షనర్స్ పే స్లిప్స్లో మార్పులు, వాటి యొక్క వివరాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, పెన్షనర్స్ యొక్క పే స్లిప్స్లో కొన్ని మార్పులు అనేటివి రావటం జరిగింది. ఎందుకు రావటం అనేది ఒకసారి పరిశీలించినట్లయితే, హైకోర్టు కమ్యూటేషన్ తీర్పు ఫలితమేమో పెన్షనర్ పే స్లిప్స్ నందు కమ్యూటేషన్ రికవరీకి సంబంధించినటువంటి ప్రారంభ తేదీ, ముగింపు తేదీలను పొందుపరుచుతూ మార్పులు చేశారు. అంటే మిత్రులారా, ఇటీవల మనకి కమ్యూటేషన్కి సంబంధించి హైకోర్టు అనేది రకరకాలుగా తీర్పు ఇవ్వటం జరిగింది. అంటే 15 సంవత్సరాలు రికవరీ చేయని అవసరం లేదు అంటూ ఒక సందర్భంలో తీర్పు ఇవ్వటం జరిగింది. ఇలా ఈ హైకోర్టు యొక్క తీర్పు ఫలితమో ఏమో కానీ ఈ పెన్షనర్ యొక్క పే స్లిప్స్లో ప్రారంభ తేదీ, అదేవిధంగా ముగింపు తేదీలను పొందుపరుచుతూ మార్పులు చేయటం జరిగింది. అదేవిధంగా డిఆర్ చెల్లింపుల దగ్గర పర్సంటేజ్ కూడా నోట్ చేయటం జరిగింది. State government pensioner association AP Amaravati Guntur చాలా కాలం నుండి డైరెక్టర్ ఆఫ్ ట్రెజరీస్ వారిని పెన్షనర్ పే స్లిప్స్ పలు మార్పులు చేయాలని కోరడం జరిగింది. వాళ్ళు కోరినటువంటి వాటిలో ప్రధానమైనటువంటివి డిఆర్ ఎదురుగా డిఆర్ పర్సంటేజ్ నోట్ చేయాలి. ఇప్పుడు ఆ మార్పు చేయటం జరిగింది. అదేవిధంగా కమ్యూటేషన్ రికవరీ ఎదురుగా ప్రారంభ తేదీ, ముగింపు తేదీ వేయాలని రిప్రజెంట్ చేయడం జరిగింది. ఇప్పటివరకు దీనిపై స్పందించలేదు. కానీ కోర్టు తీర్పు తరువాత ఇప్పుడు ఖచ్చితంగా ప్రారంభ, ముగింపు తేదీలను నోట్ చేస్తూ రివైజ్ చేశారు. అదేవిధంగా స్పౌజ్ పేరు, పుట్టిన తేదీని నోట్ చేయాలి, యథాస్థితి కనిపించింది. అదేవిధంగా ఫామ్ 16 తొలగించారు, నెట్ పేబుల్ కాలం తొలగించారు. ఇంకా పే స్లిప్స్ అప్డేట్ చేయాల్సి ఉంది. ఇది అసంపూర్తిగా ఉన్నట్లుగా అనిపిస్తుంది. మార్పులు ఏమైనా చేస్తారేమో వేసి చూద్దామంటూ ఈ యొక్క state government pensioner association AP Amaravati వారు తెలియచేయడం జరిగింది మిత్రులారా.